హైదరాబాద్ ప్రజలకి మనవి. హైదరాబాద్ పార్లమెంట్ సభ్యుడిగా ఎల్ అశోక్నాథ్ బారిలో దిగుతున్నాడు. మన పార్టీ యొక్క సిద్ధాంతము కుల మతాలకి అతీతంగా రైతన్నకు అండగా ఉండే పార్టీ ప్రజా జీవన రైతు పార్టీ. రైతన్నకు ప్రజా జీవన ప్రజా జీవన రైతు పార్టీకి అండగా నిలబడ్డమంటే రైతన్నకు అండగా ఉండడమే. మరోసారి కుల మత భేదాలకు సంబంధం, రైతన్నకి కులంతో సంబంధం లేదు, మా పార్టీ కులంతో సంబంధం లేదు. కుల మతాలకి అతీతంగా ఉన్న పార్టీ ప్రజా జీవన రైతు పార్టీ. రైతన్నకు అండగా ఉందాం, ప్రజా జీవన రైతు పార్టీకి గెలిపిద్దాం. L Ashoknath hockey stick and ball గుర్తు సీరియల్ నెంబర్ సెవెన్కి ఓటేసి రైతన్నకు అండగా ఉందాం. కుల మతాలకి అతీతంగా ఉన్నారు కాబట్టి ఉందాం కాబట్టి అందరం కలిసి రైతన్నకి జై కిసాన్ అనే ఓటుతో మేము ముందుకు అడుగేస్తున్నామని తెలియజేస్తూ మరోసారి హైదరాబాద్ ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ మీరు హాకీ స్టిక్ అండ్ బాల్కి ఓటేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రజా జీవన రైతు పార్టీ తరఫున మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.